ఈ కత్తి, ఈ బొమ్మ జనార్దన్ రావు హత్యకు ఆధారాలు, రాంబాబు గారి ఊరికి సోపానాలు. జాగ్రత్తగా దాయి.
అలాగే సార్. కోలా, నీ చేతిలో ఉన్న బొమ్మే హత్య చేసింది, వదలకు, జైల్లో పెట్టు.
బాబు, my dear Rambabu.
ఏంటి?
ఈ బొమ్మ హత్య చేసిందా?
అవును కోలా, అది బొమ్మ కాదు, గంగారాం. చెప్పు గంగారాం, ఈ హత్య చేసింది నువ్వేనని చెప్పు, చెప్పు.
ఏం చెప్పు? బాటానా కరోనానా? నువ్వు ఏం చెప్పినా ఎన్ని చెప్పినా నేను చెప్పేది ఒక్కటే, నీకు పిచ్చెక్కింది.
ఒరేయ్, నాకు పిచ్చెక్కలేదు, నేను చెప్పేది నిజం. గంగారాం, నీ కాళ్ళు పట్టుకుంటాను, నువ్వే ఈ హత్య చేశాను ఒప్పుకో, ప్లీజ్ ఒప్పుకో గంగారాం.
ఇదిగో ఈ బొమ్మను ఇక్కడ కూర్చోబెడుతున్నాను, తెల్లవారులు నీ పిచ్చి కబుర్లు పిచ్చి పిచ్చిగా దీంతో చెప్పుకో.
ప్లీజ్.
ఒరేయ్, ఆ గంగారాంగాడు వీడు డిస్కస్ చేసుకుంటారు, మన పోదాం పద పద.
అయ్యయ్యో, ఏ కోలా, కోలా! ఒరే గంగారాం, నేను నీకేం ద్రోహం చేశాను రా, నన్ను ఇలా ఇరికించావు?
కోలా, ఏంటి అతను గొడవ?
ఏం చెప్పమంటారు సార్, హత్య చేసిన షాక్లో వాడికి పిచ్చెక్కింది.
వాట్?
అవును సార్, కావాలంటే మీరే చూడండి.
ఒరే గంగారాం, నీకు దండం పెడతాను, ఈ హత్య చేసింది నువ్వేనని ఒప్పుకోరా. ఓ మంచి ఆడబొమ్మను తీసుకొచ్చి నీకు పెళ్లి చేస్తాను.
రాంబాబు, ఏమిటిది? What is this nuisance?
Nuisance కాదు సార్, నేను చెప్పేది నిజం సార్. ఈ హత్య నేను చేయలేదు సార్, ఈ గంగారామే చేశాడు సార్. రై, ఆయన పెద్ద మనిషి, ఆయనతో నా నిజం చెప్పు.
Shut up! ఈ ప్రాణం లేని బొమ్మ హత్య చేయడం ఏంటి? పిచ్చి పిచ్చిగా ఉందా?
అయ్యయ్యో, నేను చెప్పేది వినండి సార్. ఇది మాట్లాడుతుంది, నవ్వుతుంది, మొన్న ఎవడో షాప్కి వచ్చినాన్ని చంపుతానని బెదిరించింది కూడా. ఈ హత్య చేసింది ఇదే. ఇప్పుడు కావాలని నాటకాలు ఆడుతుంది.
రాంబాబు, don't be foolish. మర్యాదగా నిజం చెప్పు, లేదా నీకు ఉరిశిక్ష పడుతుంది.
నిజం చెప్తే వదిలేస్తారా సార్?
వదిలేస్తాను.
నిజంగా?
నిజంగా.
కాన్ఫిడెంట్?
ఎస్.
లాక్ కరింగే? సారీ, ఈ హత్య చేసింది
చెప్పు.
ఈ హత్య చేసింది
భయపడకు, నేను ఉన్నానుగా, చెప్పు.
ఈ బొమ్మ గంగారామే sir.
You mad!
Sir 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 చూడండి సార్, అది పైకి లేచింది, మీ వంక చూస్తుంది.
You mad!
Mad కాదు సార్, కావాలంటే చూడండి సార్.
చూడు, నువ్వు ఈ పిచ్చి వేషాలు ఆపకపోతే పిచ్చి ఆసుపత్రి పంపించాల్సి ఉంటుంది. Mind it.
Sir మళ్ళీ లేచింది.
Shut up!
మళ్ళీ.
కట్టుకున్నోడు పోయాడు, కన్న బిడ్డ జైలు పాలయ్యాడు, నా బతికిలా అయిందండి భగవంతుడా.
రాంబాబుని తలుచుకుంటే నాకు ఏడుపు వస్తుంది అత్తయ్య.
మీరు అనవసరంగా కంగారు పడకండి, మన రాంబాబుకి ఏం కాదు.
మా నాన్న కోలా రాంబాబుని ఉరితీస్తారంటున్నారు సౌమ్య.
వాళ్ళంటే సరిపోతుందా? ముందు పోస్ట్ మార్టం రిపోర్ట్ రావాలి కదా.
మధ్యలో ఈ పోస్ట్ మాస్టర్ ఎవడే?
పోస్ట్ మాస్టర్ కాదత్తయ్యా, పోస్ట్ మార్టం.
అంటే ఏంటి?
చనిపోయిన వాళ్ళు ఎలా పోయారు? మామూలుగా పోయారా, లేక ఆత్మహత్య చేసుకున్నారా, లేక హత్య? ఇవన్నీ పోస్ట్ మార్టంలోనే తెలుస్తాయి.
ఏంటో ఇదంతా గందరగోళంగా ఉంది.
సరే, రేపు ఆ రిపోర్ట్ రాగానే మన రాంబాబు హత్య చేశాడో లేదో అంతా తెలిసిపోతుంది. ఇలా భోజనం మానేసి ఏడుస్తూ కూర్చుంటే మీ ఆరోగ్యం పాడవుతుంది కదా. లేచి భోంచేయండి అత్తయ్య.
ఎట్టా తిన్నే? వాడు ఎలా ఉన్నాడు? ఆ జైల్లో ఏం చేస్తున్నాడో, తిన్నాడో లేదో.
ఒరేయ్ కోలా, ఇన్నాళ్ళు అందరినీ నా కాళ్ల కింద పెట్టుకున్నా, అలాంటి నన్ను నీ కాళ్ల కింద తలగడలా వేసుకుంటావా? చెప్తా నీ పని. ఓం ఫట్ స్వాహా.
మావా, ఏంటా సౌండ్?
పిడుగుబండి సౌండ్ వచ్చింది.
అది పిడుగు సౌండ్ కాదు, పిస్టల్ సౌండ్.
ఏదో సౌండ్. ఆ రాంబాబు గారిని ఉరి తీసినట్టు బ్రహ్మాండమైన కలగన్నాను, అనవసరంగా మెలకు వచ్చేసింది. మావా, ఇదేంటి?
నువ్వు పోస్ట్ మ్యాన్ ఉద్యోగం చేస్తున్నావా, పోలీసు ఉద్యోగం చేస్తున్నావా? చి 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 చి, పోలీసు వాడివై ఉండి ఇది ఏంటని అడగడానికి సిగ్గులేదురా. ఇది తుపాకీలో ఉండే తోటారా సన్నాసి.
ఆహా, ఇప్పుడు అర్థమైంది. ఈ గన్ ఎవరో పేల్చుంటారు. ఇప్పుడే వస్తా. ఏరా, గన్ ఎవరు పేల్చారు?
సార్
మేము పేల్చలేదు సార్.
ఎవరు పేల్చకుండా సౌండ్ ఎలా వచ్చింది? తూటా బయటికి ఎలా వచ్చింది?
మాకు తెలియదు సార్.
మాకు తెలియదు సార్.
రే అయ్యో అయ్యో అయ్యో, అమ్మా, అయ్యో, అబ్బా, అమ్మా, అబ్బా.
సెల్లుకు తాళం వేసి ఉంటే మేము ఎలా పేలుస్తాం గన్ను?
ఆ సంగతి ముందే చెప్పి ఉండొచ్చు కదరా ప్రియమైన రౌడీలు. అనవసరంగా నన్ను బాది బాది మీ ఎనర్జీ అంతా వేస్ట్ చేసుకున్నారు. బాగా అలసిపోయారు, నిద్రపోండి. రేపు కలుద్దాం. Good night.
అగా
అబ్బో,
లాఠీ తీసుకో, వెళ్ళు.
Thank you.
అమ్మా అబ్బా అమ్మా మావా, వాళ్ళు పేల్చలేదంట.
ఈ సంగతి వాళ్ళు నిన్ను పేల్చాక తెలిసిందా? పోలీసోడివై ఉండి రౌడీలు తన్నారని చెప్పుకోవడానికి సిగ్గుగా లేదురా. పొద్దున్నే వాళ్ళ సంగతి తెలుద్దాం, పోయి పడుకో.
ఏంటి వాళ్ళ సంగతి నువ్వు తేల్చేది? వాళ్ళు నీ సంగతి కూడా ఎప్పుడో తేలుస్తారు. అమ్మా అబ్బా.
ఓం ఫట్ స్వాహ. ఏ రాంబాబు, నిన్నే.
అబ్బా, కల్లో కూడా నువ్వేనా?
రాంబాబు, ఇది కల కాదు.
కల కాదా?
నేను గంగారాంని.
నువ్వా? నన్నెందుకు ఇలా ఏడిపిస్తున్నావు?
అరవకుండా దగ్గరికి రా. రా.
అమ్మో, దగ్గరకు వస్తే ఆ జనార్దన్ సెట్ లాగా నన్ను కూడా మర్డర్ చేస్తావేమో.
చెయ్యను, నిన్నొకటి అడగాలి.
అలా అయితే ఆ అడిగేదేదో అక్కడి నుంచి అడుగు.
ఒరేయ్, మర్యాదగా నువ్వు దగ్గరకొస్తావా లేక నేనే లోపలికి రానా?
వద్దు వద్దు, నువ్వు లోపలికి రావద్దు, నేనే వస్తాను. చస్తానా? గంగారాం, హత్య చేసింది నువ్వైతే ఇరుక్కున్నది నేను. నువ్వే చంపావంటే ఎవరూ నమ్మట్లేదు సరిగదా. నేను పిచ్చోడని అందరూ నన్ను చూసి నవ్వుతున్నారు.
ముందు నీ గోలాపి హైదరాబాదుకెలా వెళ్ళాలో చెప్పు.
హైదరాబాద్కా? అక్కడెవరిని హత్య చేయాలి బాబు?
హత్య చేయడానికి కాదు, అర్జెంటుగా మలబారు బాబాని కలుసుకోవాలి.
మలబార్ బాబానా?
చాకోబార్ బాబాలాగా వాడెవడు?
అవన్నీ నీకు అనవసరం. అర్జెంటుగా హైదరాబాద్ ఎలా వెళ్ళాలో చెప్పు.
అమ్మా చెప్పను, చెప్పను కాక చెప్పను.
చెప్పవు?
అబ్బా గంగారాం ప్లీజ్, గంగారాం నన్ను వదిలిపెట్టు, నన్ను చంపకో ప్లీజ్.
చెప్పకపోతే నీ ప్రాణాలు తీస్తా. హైదరాబాద్ ఎలా వెళ్ళాలో చెప్పు.
చెప్తాను, చెబుతా చెబుతా ప్లీజ్
అది అలా దారికి రా.
చెప్తాను. కానీ చెప్పే ముందు ఒక చిన్న విషయం.
ఏమిటి?
నువ్వు ఇప్పుడు వెళ్ళిపోతే వాళ్ళు నన్ను ఊరి తీసేస్తారు. అందుకని నువ్వు ముందు తిన్నగా మహేష్ దగ్గరికి వెళ్ళి ఈ హత్య చేసింది నువ్వే నన్ను ఒప్పేసుకో. వాళ్ళు నిన్నేమి చేయరు. ఎందుకో తెలుసా? నువ్వు బొమ్మవు కదా, బొమ్మని ఉరి తీయరు.
రేయ్, నేను బొమ్మని కాదురా, గంగారాంని. మర్యాదగా నాకు హైదరాబాద్కి దారేటో చెప్పు. If not I will kill you. ఓం ఫట్ స్వాహా.
వార్నియ, నీకు ఇంగ్లీష్ కూడా వచ్చాన్నమాట.
You rascal, don't waste my time.
Sorry sorry.
చెప్పు, స్టేషన్ ఎక్కడా?
ఇదేగా స్టేషను.
రేయ్, నేను అడిగేది పోలీస్ స్టేషన్ కాదు, రైల్వే స్టేషన్.
రైల్వే స్టేషన్ అంటే ఇప్పుడు నువ్వు వెళ్తే హైదరాబాద్కి ట్రైన్లే ఉంటాయి, గోదావరి గౌతమి ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాయి.
అలాగా, అయితే బస్ స్టేషన్ ఎక్కడా?
ఆ బస్ స్టేషన్ ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి లెఫ్ట్ తిరిగితే బ్రిడ్జ్ వస్తుంది, అక్కడి నుంచి ఫర్లాంగ్ దూరంలోనే bus station.
Good, very good. ఓం ఫట్ స్వాహా.
గంగారాం వెళ్ళొద్దు గంగారాం, వెళ్ళిపోవద్దు గంగారాం. నన్ను ఇలా ఉరికంబలో ఇరికించి నువ్వు మాత్రం స్టైల్ గా ఊపుకుంటూ వెళ్ళిపోతున్నావా? గంగారాం ఆగు గంగారాం, గంగారాం. ఒరేయ్ కోలా నూకరాజు లేవండ్రా, పిలిచేది మిమ్మల్నేరా, దున్నపోతల నిద్రపోతే రండిరా రండి.
ఏంట్రా చెవి కోసిన మేకలా తోక పీకన కూతులారుస్తున్నావు, ఏమైంది?
ముందు వాణ్ణి ఆపండి, ఆ బొమ్మని, అదే ఆ గంగారాం కండి.
ఎవరిని?
మీ ముందే నవ్వుతూ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
ఏడు బొమ్మ నవ్వుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిందా?
ఆ అవును, అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు.
చిన్నారి పొన్నారి బొమ్మ నడుచుకుంటూ నడుచుకుంటూ పోయిందా?
ఏ
ఒరేయ్ వాడు వెళ్ళిపోతున్నాడంటే పాటలు పాడతావేంట్రా, ఆపు.
ఎక్కడికి?
బస్ స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్తాన్నాడు.
అంతే కదా, నువ్వే వర్రీ కాకు, రిజర్వేషన్ దొరక్క అదే తిరిగి వస్తుంది. హాయిగా పడుకోమ్మా. రామా మనం పడుకుందాం పదా.
పద పద.
నీ అబ్బా, నేను చెప్తే వినిపించు.
నిద్రంతా జరగ.